హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో అమ్మవారికి శారీని ఎలా కట్టాలో ఈరోజు వీడియోలో సింపుల్ వేలో చూపిస్తున్నానండి. ఫస్ట్ శారీని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఒక వన్ మీటర్ వరకు, చివర వన్ మీటర్ వరకు వదిలేసి ఇలా కుచ్చులు పెట్టుకోవాలండి. మిడిల్ వరకు కుచ్చులు పెట్టుకున్న తర్వాత వాటిని పక్క పక్కగా వచ్చేలాగా కొంచెం అట్లా మనం సెట్ చేసుకోవాలి. కొంచెం పక్క పక్కగా వచ్చేలాగా నీట్గా ఇలా సెట్ చేసేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకొని పిన్స్ పెట్టుకోవాలి, లేదంటే క్లిప్స్ అయినా పెట్టుకొని ఇటు సైడు చూడండి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని పిన్స్ పెట్టేయాలి. అదేవిధంగా వేరే సైడ్ కూడా ఇలా ఫోల్డ్ చేసి సన్నగా ఇలా రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కలసంకి బిందెలు పెట్టుకొని ఒకదాని మీద ఒకటి ఇలా శారీని మిడిల్లోకి థ్రెడ్ పెట్టి ఎంత హైట్ అయితే సరిపోతుందో చూసుకొని అంతవరకు టై చేయాలి. తర్వాత పైనున్న కలసం చెంబుకి బ్లౌజ్ పీస్ని పెట్టుకొని ఇప్పుడు మనం శారీ ఎలా అయితే కట్టుకుంటామో అదే విధంగా ఒక్క సైడు నుంచి మనం లెఫ్ట్ సైడ్కి బయట అలా వేసేలాగా సెట్ చేసుకొని అవి స్టెప్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. అలాగే ఇంకో సైడ్ కూడా మనం ఇలాగే స్టెప్స్ పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా కింద నుంచి తీసుకొచ్చి ఇలా టై చేసి మిడిల్లోకి ఒక థ్రెడ్ కట్టేసేసి, చూసారు కదా మనం పెట్టిన బ్లౌజ్ పీస్ కూడా కనిపించకుండా చక్కగా సెట్ చేసుకోవాలి. అలా నడుంకి కట్టిన తర్వాత వడ్డానం దాని మీద పెట్టుకోవాలండి. ఇలా పెట్టాక మీకు నచ్చిన నగలు మొత్తము పెట్టేసి ఇలా డెకరేట్ చేసుకోవాలి. తర్వాత కలసం పెట్టుకోవాలండి. మనం పువ్వులు, దండలు, గాజులు ఇలా అన్నీ పెట్టుకొని అమ్మవారికి కలసం అక్కడ పెట్టుకొని ఇలా అమ్మవారి ఫేస్ని కూడా మనం పెట్టేసుకొని డెకరేట్ చేసుకుంటే పువ్వులు, గాజులు అలా అన్నీ పెట్టుకొని ఇలా డెకరేట్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఎవరైనా సరే ఈ శారీ శారీని ఇలా కలసానికి, కలసం బిందెకి ఇలా కట్టొచ్చు అనమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.